Nandyal news 9కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి మహిళలపై చేసిన వ్యాఖ్యలను ఖండించిన భూమా అఖిలప్రియ. నంద్యాలలో ప్రభుత్వం మారినా అధికారులు మాత్రం ఆ కార్యాలయానికి వైఎస్ఆర్ అగ్రి టెస్టింగ్ ల్యాబ్కు పేరును మార్చని వైనం. పంచాయతీలో పైసా లేదు, విడుదల కాని 15వ ఆర్థిక సంఘం నిధుల గండంతో సర్పంచుల ఆవేదన. Nandyal news 9 focus. నంద్యాలలో ఇమాం హుస్సేన్ మొహరం పండుగ, మాజీ కౌన్సిలర్ కృపాకర్కు ఘన స్వాగతం. దర్గాలో ప్రత్యేక పూజలు, అన్నదానం ప్రారంభించిన మాజీ కౌన్సిలర్ కృపాకర్. నంద్యాల పోస్టాఫీస్ వద్ద పోస్ట్ మ్యాన్ గ్రామీణ తపాలా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ఒక్కరోజు నిరసన. ఇక నుంచి మా ఉద్యమం ఆగదు. దిష్టి బొమ్మల్లా కియోస్కులు వైసీపీ ప్రభుత్వంలో ఆర్బీకేలో ఏర్పాటు. నేడు నిరుపయోగంగా యంత్రాలు, కోట్లాది రూపాయల ప్రజాధనం వృధా. ఒకప్పుడు రాయలసీమ ప్రాంతాన్ని కరువు కష్టాల ప్రాంతంగా పిలిచేవారు. మా ప్రభుత్వం వచ్చాక రాయలసీమను రతనాల సీమగా పిలుస్తున్నారన్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల మండల కార్యాలయంలో పరిశుద్ధపై సచివాలయ సెక్రటరీల పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన మండల జిల్లా అధికారి సుగుణశ్రీ. నంద్యాల షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమికి బాబాకి ప్రత్యేక పూజలు, అభిషేకాలు. భక్తులకు అన్ని సదుపాయాలు ఏర్పాటు, కమిటీ సభ్యుల వెల్లడి.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.